తమిళనాడులో దళపతి ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. పార్టీ పెట్టారు కానీ పేరు లేదు, జెండా లేదు అంటూ దళపతి విజయ్ని అన్నవారందరికీ విజయంతో గట్టిగా సమాధానం చెప్పారు. ఈ ఇయర్ స్టార్టింగులో అంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగున నా పార్టీ పేరు తమిళగ వెట్రి కళగం అని అనౌన్స్ చేసిన ఆయన ఇప్పుడు అంటే ఆగస్టు ఇరవై రెండున పార్టీ జెండాను ఆవిష్కరించి పార్టీ థీమ్ను కూడా రిలీజ్ చేసి అందరి నోర్లు మోయించారు. అంతేకాదు, తను ఏనుగులపై కూర్చొని ప్రజలను వేధిస్తున్న ఇద్దరిని తన ఏనుగులతో కుప్పకూల్చి తన జెండాను ఎగురవేస్తున్నట్టు థీమ్ సాంగులో రాయించారు. ఇక జెండా విషయానికి వస్తే ఎరుపు పసుపు రంగులో ఉన్న జెండాపై రెండు ఏనుగులు అటూ ఇటూ ఉండగా మధ్యలో మే పుష్పం ఉంది. ఇక పార్టీ థీమ్ సాంగులో అన్ని కుల మతాలకు సంబంధించిన వారిని చూపించారు. ఇంతవరకు అంతా బాగానే ఉన్నా టీవీజీ జెండా ఆవిష్కరణకు విజయ్ తల్లిదండ్రులు ఎస్ఏ చంద్రశేఖర్, శోభ హాజరయ్యారు. కానీ అతని భార్య సంగీత, పిల్లలు జేసన్ సంజయ్, దివ్య సాషా రాలేదు. దాంతో విజయ్ జీవితంలో ఎంతో కీలకమైన ఫంక్షన్కి విజయ్ భార్యా పిల్లలు రాకపోవటం, విజయ్ సంగీత విడిపోయారని వచ్చిన వార్తలు నిజమే అని అనుకుంటున్నారు. అంతేకాదు, సంగీతకు విజయ్ పార్టీ పెట్టడం ఇష్టం లేదా, లేక విజయ్తో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం ఇష్టం లేదా, మరేదైనా కారణంతో సంగీత ఫంక్షన్కు హాజరు కాలేదా అని చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇదిలా ఉంటే తండ్రి చంద్రశేఖర్తో విజయ్కు విభేదాలు ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ విషయంపై ఓ తమిళ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చంద్రశేఖర్ కొడుకుతో సరిగ్గా మాటలు లేవని, తండ్రి కొడుకుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు సహజమే అని, కానీ విజయ్ అంటే నాకు చాలా ఇష్టం, మా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి అని క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు తండ్రి పార్టీ ఫంక్షన్కు వచ్చి తమ మధ్య గొడవలు లేవని క్లారిటీ ఇచ్చాడు అని అంటున్నారు. గతంలో విజయ్ భార్య సంగీతకు విడాకులు ఇచ్చాడంటూ వార్తలు గుప్పుమన్నాయి. విజయ్ భార్య సంగీతకు పెద్ద గొడవ జరిగిందని, ప్రస్తుతం భార్యాభర్తలు ఇద్దరూ విడివిడిగా ఉంటున్నారని తమిళ మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. దీనికి కారణం వరిసు ప్రీ రిలీజ్ ఈవెంట్కు రాకపోవటం, డైరెక్టర్ అట్లీ ఇంట్లో ఫంక్షన్కు విజయ్ ఒంటరిగా వెళ్లటం, విజయ్కు సంగీతకు మధ్య విభేదాలు తలెత్తాయని అందరూ రూమర్స్ స్ప్రెడ్ చేశారు. ఆ సమయంలో ఈ వార్తలపై విజయ్ స్నేహితులు స్పందించారు. విజయ్ సంగీత విడిపోలేదని, ఆమె ప్రస్తుతం అమెరికాలో ఉందని, పిల్లలతో కలిసి అమెరికాలో హాలిడేస్ని ఎంజాయ్ చేస్తుందని, అందుకే విజయ్ ఒక్కడే ప్రతి ఫంక్షన్కు వెళ్తున్నాడని క్లారిటీ ఇచ్చారు. దీంతో ఆ వార్తలకు చెక్ పడింది. విజయ్ సంగీత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. విజయ్కు సంగీత వీరాభిమాని. అతనినే ఏరి కోరి పెళ్లి చేసుకుంది. విజయ్ ప్రేమను పొందడం కోసం చాలానే కష్టాలు పడింది కూడా. అంతగా ప్రేమించిన సంగీత ఇప్పుడు విజయ్ని వదిలేస్తుందా? పార్టీ ఫంక్షన్కు సంగీత పిల్లలు రాకపోవటానికి మరేదైనా కారణం ఉందా అనేది తెలియాల్సి ఉంది. మరి ఈ రూమర్స్పై మీరేమనుకుంటున్నారు? సంగీత విజయ్ విడిపోతున్నారు అనుకుంటున్నారా? మాకు కామెంట్ చేయండి.